సిద్దిపేటలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర నాయకులు మైనంపల్లి హనుమంతరావు, జిల్లా అధ్యక్షులు తుమ్కుంట నరసారెడ్డి, నియోజకవర్గం ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ. ఎన్టీఆర్ కూడా ఓడిపోయారు, మేము ఎమ్మెల్సీలో ఓడిపోయినాం, కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బాగా పనిచేశారు. రాహుల్ గాంధీ దేశం కోసం పనిచేస్తున్నారు. మన వాళ్ళు ఇతర దేశాల్లో పెత్తనం చేయొచ్చు, కానీ సోనియా గాంధీ ఇక్కడ పెత్తనం చేస్తే తప్పేముంది? బీఆర్ఎస్ వద్ద వందల కోట్ల డబ్బుంది, కానీ కాంగ్రెస్ వద్ద లేదు. 30,000 కోట్లు ఇచ్చినాము. వాళ్ళు ఏడాదిలో 30 కోట్లు ఇస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా. రాహుల్ గాంధీ కుటుంబం త్యాగం చేసిన కుటుంబం. ప్రజలు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. రేవంత్ రెడ్డిని బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్కు ఎట్లా ఓట్లు వేసుకోవాలో తెలుసు. కొండగట్టు ప్రమాదానికి కేసీఆర్ రాలేదు. కాంగ్రెస్లో ఎవరైనా మాట్లాడవచ్చు. ఏడాదిలోనే బీఆర్ఎస్ మళ్లీ అధికారంలోకి వస్తున్నామని చెబుతున్నారు. రేవంత్ రెడ్డి ఎక్కువ హామీలు ఇచ్చారు, వాటిని అమలు చేసుకుంటూ వస్తున్నాము. కాంగ్రెస్ కార్యకర్తలు సోషల్ మీడియాలో పార్టీకి వ్యతిరేకంగా పోస్టులు పెడితే చర్యలు తీసుకుంటాము. సిద్దిపేటలో కార్యకర్తలు కష్టపడుతున్నారు. సిద్దిపేటలో ఫస్ట్ దెబ్బ కొట్టాలి. హరీష్ రావు టైంలో ఎస్ఐ సురేందర్ రెడ్డిని వేరే ప్రాంతానికి ట్రాన్స్ఫర్ చేస్తే మళ్ళీ ఇప్పుడు సంగారెడ్డి తెచ్చుకున్నారు. గతంలో ఉన్న వారికి మళ్ళీ పోస్టింగ్లు ఇస్తున్నారు. డీజీపీకి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, గతంలో పోస్టింగ్ లేని వారికి పోస్టింగ్లు ఇవ్వండి. గతంలో ఎవరికైతే అన్యాయం జరిగిందో వారికి న్యాయం చేయండి.
అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు మా ఆంజనేయులు గౌడన్న గారు, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు గౌరవనీయులు గూడూరు శ్రీను, పెద్దలు గౌరవనీయులు కంప మహేందరన్న గారు, అదేవిధంగా సోదరులు బొమ్మల యాదగిరి గారు, సోదరిమణి, తెలుసు నేను చేసిన ప్రామిస్, వెంకటేశ్వర స్వామి దగ్గర ప్రామిస్ చేసిన ఆ మాట కట్టుబడి వస్తున్నా. నేను కాదు క్యాండిడేట్, రేపు ఎవరైనా కూడా వాళ్ళు చేయలేరు. పత్రికా సోదరులకు, మీడియా సోదరులకు నేను ఒకసారి మళ్ళా మిమ్మల్ని కలుస్తా, నా పర్సనల్ కలుస్తా. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ఇప్పుడు మా పార్టీని స్ట్రెంగ్తన్ కావాలి కాబట్టి ఏం క్వశ్చన్స్ చేయకండి. Thank you very much.
మొదటగా మన మైనంపల్లి హనుమంతన్న మాట్లాడిన తర్వాత కార్యకర్తల సమావేశంలో అందరికి మాట్లాడే అవకాశం మండల వారికి ఇస్తాం. వేదిక మీద ఉన్న వాళ్ళలో కూడా అందరూ.
మన్నించండి. కార్యకర్తల ఆవేదన గత 30 సంవత్సరాలుగా టికెట్ వచ్చేటప్పుడు 15 మంది అడిగినాము, టికెట్ వచ్చింది హరికృష్ణకు. అది ఆయన ఇన్ఛార్జి ఉన్నాడు, ఒకరిద్దరు అది కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఒకటాటిపై వచ్చి కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వారందరినీ ఒకే వేదిక మీదకి తీసుకురావాల్సిన బాధ్యత కూడా మీపై ఉంది.
ఓటమి గెలుపు అని పెద్దలు మన అంటే ఎన్టీ రామారావు గారే ఓడిపోయింది, ఇందిరాగాంధీ గారు ఓడిపోయింది. ఓడిపోయినంత మాత్రాన అట్లుండదు. Failures are not failures, failures are beginning of success అంటారు. సిద్దిపేటలో మాత్రం బ్రహ్మాండంగా ముందు పోతుంది. కంగ్రాచులేట్. ఎందుకంటే మన మీటింగ్ కూడా చాలా బ్రహ్మాండంగా చేసిరు. ఎందుకంటే గ్రాడ్యుయేట్లు కానీ, టీచర్స్ కానీ, లెక్చరర్స్ కానీ, యువకులు, గ్రాడ్యుయేట్ అన్ఎంప్లాయిడ్ యువకులు అందరు కూడా బ్రహ్మాండంగా పార్టిసిపేట్ చేసిండ్రు. సిద్దిపేటలో పార్టిసిపేట్ చేయాలంటేనే భయపడేవాళ్ళు, మళ్ళీ ఎక్కడ నేను అక్కడ ఐడెంటిఫై అవుతానో, వాళ్ళ దృష్టిలో పడతానో అని. ఆ ఇంప్రెషన్ తీసేసిన ఘనత మన కుటుంబ సభ్యులకు, మన నియోజకవర్గ కుటుంబ సభ్యులకు దక్కిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒకటి ముఖ్యంగా గమనించాల, ఇవాళ రాహుల్ గాంధీ గారు చిన్నతనంలోనే వాళ్ళ నానమ్మను పొడగొట్టుకున్నాడు, వాళ్ళ నాన్నను పొడగొట్టుకున్నాడు. అంటే భయప్రాంతులతోనే బతికిండ్రు వాళ్ళు. ఇప్పటికి కూడా వాళ్ళ దేశం కోసమే, మన కోసం సాక్రిఫైస్ చేస్తా ఉన్నారు. అది గమనించాలి. ఎందుకంటే 10 సంవత్సరాలు ఇక్కడ ఈ గడ్డ మీద పుట్టిన వాళ్ళు 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉండే, మరి వీళ్ళు 50 సంవత్సరాలు పాలించిండ్రు. రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ కావాలంటే ఎప్పుడు అవుతుండే, వాస్తవమా కాదా? ఇది సోనియా గాంధీ గారు అవుతుండేనా కాదా? మనోళ్ళేమో ఇతర దేశాలు అమెరికాలో పోయి, లండన్లో పోయి ఇతర దేశాల పెత్తనం చేయొచ్చు, రాజకీయాలు చేయొచ్చు. కానీ సోనియా గాంధీ గారిని బయట దేశం, బయట దేశం, బయట దేశం అన్నారు. అంటే ఇక్కడ కోడలామె. ఇలా షర్మిలా గారు ఎట్లా చెప్పిండ్రో అదేవిధంగా సోనియా గాంధీ గారు అయినా కూడా వాళ్ళు ఎన్నడూ కూడా పవర్లో మేము ఉండాలి, మేమే ప్రైమ్ మినిస్టర్ కావాలంటే ఎప్పుడు అవుతుండే, ఎవరు ఆపలేకపోతుండే దాన్ని. అంటే రాజకీయాల కోసం మాట్లాడుతుంది ఇవన్నీ. ఒకటి గమనించవలసిన అవసరం ఉంది. ఇలా 10 సంవత్సరాలనే, 10 సంవత్సరాలు ఏమో అయిపోయింది, ఇక మళ్ళా మా ప్రభుత్వమే వచ్చేసింది అనే లెవెల్లో ఫీలింగ్లో పోతున్నారు. ఒకటి గమనించాల, మనం రుణమాఫీ గతంలో ఎవరు కూడా చేయలే, ఇవాళ 80% అయింది. అయినా కూడా అయిన వాళ్ళు చెప్తలేరు, కానీ వాళ్ళను రాజకీయం చేయిస్తా ఉన్నారు. అదేవిధంగా రైతు బంధువు కూడా 7,000 కోట్లు ఇచ్చిండ్రు. అంటే 29,000 కోట్లు ఆల్రెడీ ప్రజలలో ఇచ్చినాం మనం, గతంలో ఇయ్యలే. మరి ఒకటి గమనించాలా, టిఆర్ఎస్ పార్టీ అంటే అదే బీఆర్ఎస్ పార్టీ.
ఇవాళ మ్యాచ్ ఫిక్సింగ్ అని మొన్ననే తెలిసిపోయింది కదా, దాని గురించి డిస్కస్ చేయదలుచుకోలేదు నేను. అంటే విదిన్ నో టైమే 1500 కోట్ల నుంచి 2000 కోట్లు వాళ్ళ పార్టీ ఫండ్ ఉంది. వాస్తవమా కాదా ఇది? అంటే 10 సంవత్సరాల అంత ఫండ్ ఉంది. మరి కాంగ్రెస్ ఎప్పటి నుంచో పవర్లు ఉంది, మనకుందా ఏమన్నా ఫండ్? అంటే దేశాన్నే ఏలినాం ఎన్నోసార్లు. వీళ్ళు రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు ఏళ్తేనే వారు ఏ స్థాయిలో సంపాదించుకున్నారు, లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. ఒకటి ప్రజల్లో వివరించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మన తెలంగాణ ప్రజలు చాలా అమాయకులు. వీళ్ళన్నీ కూడా ఏమైతే ఇచ్చిండ్రో ఇంట్లోకెళ్ళి ఇచ్చిండ్రు అనుకుంటున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఎవరి ఇంట్లోకెళ్ళి ఇయ్యరు. ఇవాళ మన డబ్బు, ప్రజల డబ్బు, మనం ట్యాక్స్ పేయర్స్. ప్రతి మనిషి మీద 2 లక్షల రూపాయలు అప్పు చేసింది. ఇవాళ ఏదో పడగొట్టాం, మేము చాలా బ్రహ్మాండంగా చేసాం అంటున్నారు. ఇది ప్రజల్లో వివరించవలసిన అవసరం ఉంది. ఇవాళ మనం ఏది చేసినా, ఏ పథకాలు ఇచ్చినా కూడా సిస్టమేటిక్ తీసుకుంటూ వస్తున్నాం. చేద్దామనే ఉద్దేశంతో ఓ టార్గెట్ ఇప్పుడే చేస్తానంటే కానీ ఇంకా చూస్తే మొత్తం బొందున్నది. ఓ కొత్త సంసారంను, కొత్తగా పెళ్ళైతేనే సంసారం సెట్ అవుతుందుకు ఒక 1 ఇయర్ పడుతుంది. మనది కొత్త సంసారం. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఫస్ట్ టైం సీఎం, గతంలో మంత్రి కూడా లేకుండే, అంటే ఒక ఛాలెంజింగ్ వ్యక్తి. చేద్దామనే ప్రయత్నంలో అన్ని కమిట్మెంట్స్ ఇచ్చిండు. ఇప్పుడు కూడా ఏవి చేయమంటే చేసుకుంటూనే వస్తున్నాం. ఆల్రెడీ 30,000 కోట్లు ఇచ్చినాం. మరి వాళ్ళ రికార్డు తీసుకోండి. గతంలో వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఏడాది 30,000 కోట్లు ఇస్తే మేము రాజకీయం బంద్ చేస్తాం. ఇచ్చిరా 30,000 కోట్లు? ఆషామాషి 30,000 కోట్లు అంటే ఇది ప్రజలు తెలుసుకునే అవసరం ఉంది. మరి ప్రతి ఒక్క కార్యకర్త బాధ్యత ఏంటంటే ప్రజలకు వివరించవలసిన అవసరం ఉంది. మనం వివరించవలసిన అవసరం ఉంది. మనం ఏం దొంగతనం చేస్తలేము. ఇవాళ ఏ పథకాలు ఇవ్వాలన్నా వైట్ మనీ చూపించాలి. వైట్ మనీ లేదా హనుమంతరావు ఒక 1000 కోట్లు ఇస్తే, లేకపోతే నర్సారెడ్డి గారు, ఆంజనేయులు గౌడో, అత్తుబాయో, పూజల హరికృష్ణ అంటే బ్లాక్ మనీ మస్తు కలెక్ట్ చేయొచ్చు. వాళ్ళు చేయలేరు, లక్షల కోట్లు సంపాదించుకున్నారు. బినామీల పేర్ల మీద ఉన్నాయి, ప్రతి ఒక్కరికి 1,00,000 కోట్లు ఉన్నాయి. ఇవాళ మనం 30,000 కోట్లు ఈ ఏడాది సమయంలో 15 నెలలు ఇవ్వాలంటేనే ఎంత తిప్పలవుతుందో మీరు గమనిస్తా ఉన్నారు. ఏ బురద పడ్డా తట్టుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వీళ్ళేమో ఏదో అయిపోయింది అన్నట్టు ఇక మొత్తం అయిపోయింది, మేము వచ్చేసాం మళ్ళా అంటే పవర్ హంగర్స్ వాళ్ళు. ఇది గమనించాలి. గతంలో వాళ్ళు ఏముండే, ఇప్పుడు ఏమున్నారు.
మరి గతంలో ఎవరన్నా కలిసినా వీళ్ళు ప్రగతి భవన్లో కలిసిండ్రా? ఇది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా గమనించాలా. ఇలా రాహుల్ గాంధీ కుటుంబం నేను గుండె చేసుకొని చెప్తా ఉన్నా, అందరు ఆత్మ పరిశీలన చేసుకోండి. వాళ్ళు త్యాగం చేసి ఇప్పటికి కూడా స్టిల్ ఆన్ టుడే ఒక సామాన్యుడిలా ఎకానమీలో ప్రయాణిస్తాడు ఫ్లైట్లా. ఫస్ట్ క్లాస్, బిజినెస్ క్లాస్ ఎన్నిసార్లు ఉంటుంది? ఎకానమీ 20,000కు వస్తే బిజినెస్ క్లాస్ 1.5 లక్షలు ఉంటుంది, ఫస్ట్ క్లాస్ 3 లక్షలు ఉంటుంది. మరి వీళ్ళు 20,000లో ప్రయాణిస్తున్నాడు. వీళ్ళలాగా సొంత విమానం కొన్నాడా? ఇవన్నీ ప్రజలు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ విధంగా 50 సంవత్సరాలు అంటే ఎప్పుడో ఇలా స్వాతంత్రం వచ్చింది కూడా వీళ్ళ కుటుంబం వల్లనే. ఆయన మొత్తం రాహుల్ గాంధీ గారి తాత, ఇందిరాగాంధీ గారి తండ్రి జవహర్లాల్ నెహ్రూ గారు ఉద్యమానికి మన దేశ స్వాతంత్రం కోసం ఫండింగ్ చేసి, మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు వాళ్ళు ధనికులే. కానీ అయినా ఇవాళ ఒక కామన్ మ్యాన్ లాగా పోతా ఉన్నాడు. ఇది గమనించాలి. వాళ్ళు త్యాగం చేసినప్పుడు నేను సిద్దిపేట సోదరులకు ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడ మనం గండి కొట్టినట్టయితే ఇవాళ మనం అందరం కష్టపడే అవసరం ఉంది. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎన్నో విధాలుగా బద్లాం చేసే కార్యక్రమం పెట్టుకున్నారు. ఇది మనందరి బాధ్యత కాదా? దొంగతనం చేస్తేస్తారా? ఆర్గనైజ్ చేసుకుంటున్నారు. ఒక్కొక్క పథకం డెఫినెట్ గా అన్ని ఇంప్లిమెంట్ అయితే 5 ఇయర్స్ లోపల 200% ఎవరు చెప్పినా చెప్పకుండా అన్ని ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వీళ్ళు 10 సంవత్సరాలు ఇల్లు ఇస్తాం, పెన్షన్లు ఎప్పుడు ఇచ్చిండ్రు? ఇమీడియట్ 1 ఇయర్లు ఇచ్చిండ్రా? ఇవన్నీ కూడా మనం రివైజ్ చేసుకోవాలి. ఇలా చెప్పడం మస్తు చెప్పొచ్చు, మాటల్లో కోటలు దాటవచ్చు. వాళ్ళకి ఏంటంటే ప్రత్యేకత ఆ కుటుంబానికి మాటల్లో అవసరం ఉందంటే పాటల్లో 2 నిమిషాలు దించేస్తారు. కేటీఆర్ కానీ, హరీష్ కానీ, మన మాజీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ. వాళ్ళకు వెన్నతో పెట్టిన విద్య. మనం ఏదున్నా స్ట్రైట్ ఫార్వర్డ్ గా మాట్లాడతారు, ఉన్నే ఉన్నట్టు మాట్లాడితే కొన్నిసార్లు ఏంటంటే కొన్ని అడ్డంకులు వస్తాయి. ఒక మంచి పని చేయడం కూడా అంత ఈజీ కాదు. లేకపోతే అందరు మంచి పనులు చేసేస్తుండే. వాళ్ళకి ఎట్లా దోసుకోవాలో తెలుసు, ఎట్లా దాచుకోవాలో తెలుసు, ఎట్లా పబ్లిసిటీ చేసుకోవాలో తెలుసు. ఇది గమనించండి మీరు. 10 సంవత్సరాల ఫస్ట్ 5 ఇయర్స్ ఏముండే ఘోరమైన పరిస్థితి, ఎన్నికలు గెలిచే పరిస్థితి లేకుండే. లాస్ట్ మూమెంట్ల రైతు బంధు పథకం పెట్టి ఓట్లు వేయించుకున్న రాజకీయం చేసింది అది మాజీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. 6-6 నెలలు ఇంట్లో కూర్చొని హోంవర్క్ చేసుకుంటాడు. హోంవర్క్ చేసి ఏ విధంగా డిఫెండ్ చేయాలి, ఏ విధంగా రేవంత్ రెడ్డిని కథం పట్టియాలి, ఏ విధంగా మోడీని కథం పట్టియాలి, అది ఏ పార్టీ అని ఉండని ఆయన అంతా మంచి ప్లానర్. పబ్లిక్లో ఎప్పుడు తిరిగిండు? కొండగట్టు ఇన్సిడెంట్ తీసుకోండి, వచ్చిండు ఆ రోజు. ఇవాళ వీళ్ళు నరుకుతా ఉన్నారు. ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ ఇన్సిడెంట్ అయితే అది ఏంటంటే ఎంతో లోపట్టుకుంది, అది అంత ఈజీయా? ఈ రంగనాయక సాగరు అయినప్పుడు ఇన్సిడెంట్ జరగలేవా? ఆయన పోయే పరిస్థితి ఉండనా? ఇది ఓపెన్ బుక్ కాంగ్రెస్. ఏదైనా ఎవరైనా మాట్లాడొచ్చు. డెమోక్రసీ మనది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. మన డెమోక్రసీలో మన కాంగ్రెస్ ఉన్నప్పుడు డెమోక్రసీ ఎవరు ఇష్టం అన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. పేటలో రేపు వచ్చే ప్రభుత్వంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉంటాడని చెప్పి కూడా మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఫస్ట్ ఫౌండేషన్ మీరు. రేపు లోకల్ బాడీస్ లో మన సత్తా చూపించుకునే అవసరం ఉంది. మీరు ఎవరైనా పర్సనల్గా వచ్చినప్పుడు మేము టైం ఇవ్వకపోతే మీరు మాట్లాడవచ్చు, కానీ టైం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేమందరం ఇక్కడ ఉన్న నాయకులమందరం మీకు టైం ఇస్తాం, మీకోసం కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరోసారి చెప్తా ఉన్నా, సోషల్ మీడియాలో ఇక ముందు ఏదైనా పార్టీకి వ్యతిరేకంగా పెట్టినా చాలా సీరియస్ యాక్షన్ ఉంటది, దానికి కాంప్రమైజ్ ఉండదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు ఏమైనా అనుకోండి, ఇక్కడ పార్టీని స్ట్రెంథన్ చేయాలి. ఇప్పటికి కూడా నాకు ఇప్పుడు వస్తా ఉంటే కొందరు మన సోదరులందరూ చెప్తా ఉన్నారు, స్టిల్ ఆన్ టుడే కొంతమంది అధికారులు వన్ సైడ్ గా ఆ పెద్ద మనిషికి ఇంటున్నాడని, ఆ ఇనకపోతే అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అది మంచి పద్ధతి కాదు. హరీష్ రావు టైంలో ఏ విధంగా ఇక్కడ ఏలిండో మీ అందరికి తెలుసు. ఒక ఎస్ఐ కూడా, నేను ఆయన పేరు తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నా, ఎస్ఐ ఇక్కడనే ఉండే, సిఐ ఇక్కడనే ఉండే, ఏసీపీ ఇక్కడనే ఉండే, ఆయన పేరు సురేందర్ రెడ్డి. సురేందర్ రెడ్డి గారిని తీసుకపోయి ఆదిలాబాద్ లేచిండ్రు, మరి పెద్ద అధికారులకు తెలిసి. కానీ మళ్ళీ ఆయనకు ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేసిరో తెలియదు. నేను మీడియా ముందు చెప్తా ఉన్నా, మళ్ళా సంగారెడ్డికి వచ్చిండు. అంటే ఇక్కడ మీడియా సోదరులు, పత్రికా సోదరులు అర్థం చేసుకోవాలి. అంటే డెమోక్రసీ ఇతర పార్టీల్లో ఉందా, కాంగ్రెస్ పార్టీలో ఉందా? కాంగ్రెస్ పార్టీ అరాచకాలు ఎట్లా చేస్తుంది చెప్పండి? చేయడానికి అవకాశమే లేదు. సురేందర్ రెడ్డిని అక్కడికి వెళ్ళి మళ్ళా సంగారెడ్డికి తెచ్చుకున్నారు. మేము గట్టిగా ఉంటే, ఇవాళ నేను ఓపెన్ గా మీడియాకి ఎందుకు చెప్తా ఉన్నా, మీడియా సోదరులకు తెలియాల, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు తెలియాల. నేను మాత్రం తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి నోటీసులో పెడతాను. ఇంటెలిజెన్స్ చీఫ్ డీజీపీ శివధర్ రెడ్డి గారి దృష్టిలో పెడతాను. ఈ సిస్టమ్ మంచిది కాదు. అంటే గతంలో ఎంజాయ్ చేసిన వాళ్ళే మళ్ళీ ఇప్పుడు పదవులు ఎంజాయ్ చేస్తే మరి పోస్టింగ్లు దొరకని వాళ్ళు ఏం కావాలి? అంటే ఇది డెమోక్రటిక్ వేలో మా పార్టీలో ఉండి నేను మాట్లాడుతున్నట్టు అర్థం చేసుకోండి. ఇక్కడ ఏ పార్టీ వాళ్ళకైనా డెమోక్రసీ ఉంది. సురేందర్ రెడ్డి ఏంటంటే ఆ ప్రభుత్వంలో ఫుల్ ఎంజాయ్ చేసిండు, మళ్ళీ ఆయనకే పదవులు ఇస్తే ఎంతవరకు రైట్ అని చెప్పి మా శివధర్ రెడ్డి గారిని ఇంటెలిజెన్స్ చీఫ్ ను నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎవరైతే గత ప్రభుత్వంలో మంచి పోస్టింగ్స్ ఎంజాయ్ చేసిండ్రో దయచేసి దండం పెడతా ఉన్నా, let it be any caste, బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎఫ్సీలు కానీ, ఎందుకంటే మనకు బీసీలలో వెనుకబడ్డరని కులగణన చేసినాం, కానీ కాంగ్రెస్ లో అన్ని కులాలకు అన్ని మతాలకు రెస్పెక్ట్ ఉన్నదే ఒక కాంగ్రెస్ లో అని చెప్పి ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. ఇది మీరు గమనించాలి. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇక్కడ మీడియా సమక్షం నుంచి అదేవిధంగా